తొలి తిరుపతి ఇది కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉంది ఈ గ్రామం. ఈ గ్రామంకి కాకినాడ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు, ఇటు పిఠాపురం నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు మధ్యలో ఉంటుంది ఈ గ్రామం. రోడ్డు, రైలు అన్ని మార్గాల సదుపాయం ఈ గ్రామం చేరుకోవచ్చు. ఇక ఈ తొలి తిరుపతి ఆలయ విశేషానికి వస్తే, పూర్వకాలంలో ఈ ప్రాంతమంతా కీకారణ్యంగా ఉండేది. ధ్రువుని తల్లి సునీత, ధ్రువుని సవతి తల్లి ధ్రువుడు సింహాసనం ఎక్కకుండా కుతంత్రాలు నడుపుతూ ఉండేది. సునీత ధ్రువుణ్ణి పిలిచి, నీవు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చెయ్యాలి అని అన్నది. అందుకు శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం కలగాలి, ఆయన దయతో నీకు రాజ్యపాలన యోగం కలుగుతుందని ధ్రువుని తల్లి ధ్రువునితో చెప్పసాగింది. అందుచేత తపమాచరించి విష్ణు దర్శనం పొంది రాజ్యాధికారం సంపాదించమని చెప్పి అడవులకి పంపుతుంది. అలా బయలుదేరిన ధ్రువుడు ఈ కీకారణ్య ప్రదేశానికి చేరుకున్నాడు. అచ్చట శాండిల్య మహాముని ఆశ్రమం ఉండేది. ఆ మునీశ్వరుని దర్శనం చేసుకున్న ధ్రువుడిని చూచి అతని మనసులో కోరిక తెలిసినవాడై ముని అతన్ని పిలిచి, నాయనా, విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ రూపం తలుచుకుంటూ తపస్సు చెయ్యి, స్వామి నీకు ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తారు అని చెప్పినారు. మునీశ్వరులు చెప్పినట్లుగా ధ్రువుడు తపస్సుమాచరించి మొదలుపెట్టాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ధ్రువుని తపస్సునకు మెచ్చినవాడే విష్ణుమూర్తి దర్శనమిచ్చారు. దివ్య కాంతులతో ప్రకాశిస్తున్న విష్ణుమూర్తిని చూచి ధ్రువుడు భయపడ్డాడు. అంతటా విష్ణువు, బాలక, భయమెందుకు, తత్తరపాటు చెందకు, నేను నీకు అంతే కదా ఉన్నాను అని నవ్వుతూ పలుకుటయే కాకుండా చెక్కిళ్ళు ఒత్తి భయం లేకుండా చేశాడు. స్వామి అక్కడే శిలారూపంలో వెలిసినారు. ధ్రువునకు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి శ్రీ శృంగార వల్లభస్వామిగా పేరుగాంచారు. విష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నాను కదా అని చెప్పిన కారణంగా చూసే భక్తులు ఎంత ఎత్తు ఉంటే అంతే ఉన్నట్లుగా దర్శనమిస్తారు ఇక్కడ స్వామివారు. చెక్కిళ్ళు ఒత్తిన కారణంగా కుడి ఎడమలకు ఉండవలసిన శంకుచక్రములు ఎడమ కుడులకు ఉంటాయి. స్వామివారు వెలిసిన కొంతకాలానికి దేవతలు వచ్చి స్వామివారికి ఆలయ నిర్మాణం చేశారు. తరువాత లక్ష్మీదేవి, నారదుడు ఈ యుగమున శ్రీకృష్ణదేవరాయల వారు భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అని శిలాశాసనం ద్వారా తెలియచున్నది. భోజ మహారాజు, భట్టి విక్రమార్కులు, రాణి రుద్రమదేవి, పెద్దాపురం సంస్థానం మహారాణులు ఈ స్వామివారిని దర్శించిన వారిలో ఉందరు. విక్టోరియా మహారాణి వారు ప్రత్యేకించి స్వామివారిని దర్శించి వెండి కంచం చేయించినట్లుగా ఇక్కడ చరిత్ర శాసనాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివారికి నిత్య ధూప దీప నైవేద్యాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం దివ్య వైభవంగా జరుగుతుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ తొలి తిరుపతి ఆలయం చరిత్ర సుమారు తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఆవిర్భవించింది. సింహాచలం ఎనిమిది వేల సంవత్సరాల క్రితం ఆవిర్భవిస్తే, మన పెద్ద తిరుపతి ఆరు వేల సంవత్సరాల క్రితం ఆవిర్భవిస్తే, ఈ తొలి తిరుపతి చరిత్ర మాత్రం తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే ఆవిర్భవించినట్టుగా ఇక్కడ శిలాశాసనాలు తెలుపుతున్నాయి.
అదే విధంగా ఇక్కడ మన ఇండియాలో ఉన్న నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలు అన్నిటికన్నా మిక్కిలి పురాతనమైన ఆలయం ఈ తొలి తిరుపతి గ్రామంగా తెలియజేయబడుతుంది. ఎందుకంటే ఈ గ్రామం గురించి ఎవరికీ కూడా పెద్దగా తెలియదు. ఈ గ్రామంలో ఉన్న ఈ శృంగారవల్లభ స్వామి విశిష్టమైన దైవం అని అందరికీ కూడా తెలిసేలా షేర్ చేయండి. దయచేసి వీడియో లైక్ చేయండి. ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది, అది గమనించండి భక్తులు. ఇక్కడికి ఎలా రావాలని చాలామంది కూడా తెలుసుకోవాలని ఉంటుంది. ఇక్కడి నుంచి మనకి ప్రతి పది నిమిషాలకు ఒక ఆటో మీకు అందుబాటులో ఉంటుంది. మీరు రావాల్సింటే కాకినాడ నుంచి డైరెక్ట్ మీకు రోడ్డు మార్గాన్ని ఇరవై ఎనిమిది కిలోమీటర్ల లోపు ఉంటుంది. అదే మీకు రాజమండ్రి నుంచి రావాల్సి వస్తే సోమర్లకోట రైల్వే స్టేషన్లో దిగండి. సోమర్లకోట రైల్వే స్టేషన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా పిఠాపురం నుంచి పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. మీకు అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ మీకు చాలా సదుపాయాలు కూడా ఈ గుడి ఈ మధ్యకాలంలో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ గుడి ఒకసారి మీ గుడి దర్శించి మీరు మీ మనసులో ఉన్న కోరిక కోరుకుంటే మీకు తప్పనిసరిగా ఇక్కడ కంపల్సరిగా నెరవేరుతుందని చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఈ ఆలయం ప్రక్కనే ఒక బావి ఉంటుంది. ఆ బావి కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు, చూడండి. ఆ బావిలో మనం ఎవరైతే పిల్లలు కలగలేదని మనం నిరాశతో ఉన్నామో భార్య భర్త ఇద్దరు కూడా వచ్చి ఈ బావి దగ్గరకు వచ్చి స్నానం ఆచరిస్తే కనుక తప్పనిసరిగా సంతానం కలుగుతుందని ఇక్కడ స్థానికుల్లో ప్రగాఢ నమ్మకం ఉంది. మీరు కనుక ఒకసారి పూర్తిగా చూడండి, వీడియో చూడండి. ఈ శృంగారవల్లభ స్వామి వారి ఈ గుడి పక్కన ఉంటుంది ఈ బావి. ఈ బావి చూడండి ఒకసారి మీరు వీడియోలో కాడ కాపాడుతుంది. ఇప్పుడు ఆ బావి దగ్గరికి వెళ్ళి మనం దంపతులు ఇద్దరు స్నానం చేయడం ద్వారా ఇక్కడ సంతానం కలుగుతుందని ఇక్కడ స్థానికుల్లో చాలా ప్రగాఢమైన నమ్మకం ఉంది. కాబట్టి మీలో ఎవరైనా కూడా ఉంటే ఒకవేళ సంతానం కలిగిన వారు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఉంటే ఒకసారి ఈ గుడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని మీ మొక్కు తీర్చుకోండి ఒకసారి. ఎందుకంటే ఒక ఈ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ఇది మిక్కిలి పూర్వం, చాలా పూర్వం తొమ్మిది వేల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన స్వామివారు కాబట్టి ఇక్కడ దైవ అనుజ్ఞలు కూడా ఎక్కువగా ఉంటారని తెలుపుతున్నారు. స్వయాన దేవతలు కట్టిన గుడి ఇది. స్వయాన దేవతలు నిర్మించారని వచ్చి చరిత్ర శాసనాలు చెప్తున్నాయి. ఇలాంటి గుడి యొక్క ప్రత్యేకతలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.